హాయ్ ఫ్రెండ్స్, మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉందా లేదా, ఉంటే ఏ నెంబర్ లింక్ అయి ఉంది, దాన్ని ఏ విధంగా సింపుల్గా మన చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్లో మన ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని ఏ విధంగా చూసుకోవాలి అనే టాపిక్ని నేను చాలా సింపుల్గా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూడండి, చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకున్నట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మన ఫోన్లో ఉన్నటువంటి గూగుల్ని ఓపెన్ చేయండి. ఇక్కడ సెర్చ్ బార్ కనిపిస్తుంది కదా, ఈ సెర్చ్ బార్లో మై ఆధార్ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. ఈ విధంగా సెర్చ్ చేసినట్టయితే ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ చూడొచ్చు, యుఐడిఏఐ, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే మనకు ఈ విధంగా రావడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు వచ్చినటువంటి ఆప్షన్స్ లో మీరు ఇక్కడ కిందికి స్క్రోల్ చేసి చూసినట్టయితే ఇక్కడ వెరిఫై అండ్ ఆధార్ నెంబర్ అని చెప్పేసి ఉంది చూడండి. దీనిపైన నేను ఒకసారి టచ్ చేస్తున్నాను. టచ్ చేయగానే సైట్ అనేది మనకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ అనేది కనిపిస్తున్నాయి చూడొచ్చు. డాక్యుమెంట్ అప్డేట్, డౌన్లోడ్ ఆధార్, మీరు ఇక్కడ డౌన్లోడ్ని ఆధార్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇలా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇంకా మనకు చాలా ఆప్షన్స్ అనేది కనిపిస్తాయి. ఇక్కడ చూడొచ్చు బ్యాంక్ సీడింగ్ స్టేటస్. ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంది అని చెప్పేసి కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మీకు తెలిసినట్టయితే దీన్ని ఓపెన్ చేసి చూసుకోండి. లేదు అంటే మీకు ఈ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో కూడా చేసి పెట్టడం జరుగుతుంది. ఈ ఆప్షన్ని అనుసంధాన అనుసంధానించుకొని పిఎం కిసాన్ డబ్బులు అనేది పడడం జరుగుతుంది. దీనికి ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మీరు నాకు కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. ఇంకా కిందికి చూసినట్టయితే ఇక్కడ ఆర్డర్ ఆధార్ పీవీసీ కార్డు, మీ యొక్క కార్డు స్థానంలో మీరు పీవీసీ కార్డుని కూడా ఇక్కడ నుండే డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది. ఈ విధంగా అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడే కనిపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఆప్షన్ లాస్ట్ లాస్ట్ లైన్లో second option check Aadhaar validity, దీనిపైన టచ్ చేయండి. ఇలా టచ్ చేసినట్టయితే ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అండ్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ని ఇచ్చేసి మీరు ప్రొసీడ్ చేయాలి. ఇక్కడ నేనైతే ఇస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు నా యొక్క ఆధార్ నెంబర్ అదేవిధంగా క్యాప్చా కోడ్ అనేది ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ప్రొసీడ్ అని చెప్పేసి ఉంది కదా, ఈ ప్రొసీడ్ పైన జస్ట్ టచ్ చేయండి. టచ్ చేసినట్టయితే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ age band twenty to thirty years, gender male, state Andhra Pradesh, mobile number. నేను నా యొక్క ఆధార్ కార్డుకి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయి ఉందో ఆ నెంబర్కి సంబంధించినటువంటి లాస్ట్ త్రీ డిజిట్స్ అనేది కనిపించడం జరుగుతుంది. ఇది నా యొక్క ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్. ఈ ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉన్నట్టయితే ఓకే, లేకపోతే ఇదే నెంబర్ని మళ్ళీ తీసుకోండి. లేదు అంటే వేరే మొబైల్ నెంబర్ పోస్ట్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు లింక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా వడ్ల కళ్ళం దగ్గర వడ్లు కొనే సందర్భంలో ఈ లింక్ అనేది అవసరం పడుతుంది. అదేవిధంగా రేషన్ కార్డుకి రేషన్ బియ్యం కోసం రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ తంబు పడకపోయినా కూడా అక్కడ కూడా ఈ లింక్ అనేది యూజ్ అవుతుంది. అదేవిధంగా మనకి చాలా రకాల లోన్స్ తీసుకునే సమయంలో ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉన్నట్టయితేనే లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఇంకా లింక్ ఎవరెవరికైతే లేదో వారంతా కూడా లింక్ చేపించుకోండి. ఈ ఆధార్ కార్డు విషయంలో మీకు ఎవరికైనా ఏ విధమైన డౌట్ ఉన్నా కూడా నాకు మీ యొక్క డౌట్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీ ప్రతి కామెంట్కి రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.